స్నేక్ బైట్కి మెడిసిన్ ఎలా తయారు చేస్తారో తెలుసుకుందాం. బాధాకరమైన విషయం ఏంటంటే ఈ ప్రాసెస్లో గుర్రాలను ఇబ్బంది పెట్టడం, బాధ పెట్టడం, వాటిని అనారోగ్యానికి గురి చేయడం అనేది చూస్తాం. ఇక విషయానికి వెళ్తే antivenom మ్యానుఫ్యాక్చరింగ్ అనేది చాలా కాంప్లెక్స్ ప్రాసెస్. అంతేకాకుండా ఖర్చుతో కూడుకున్నది. దీనికోసం పెద్ద ఎత్తున జంతువులని, ఉదాహరణకు గుర్రాలు లేదా అంతకంటే పెద్ద జంతువుల్ని పెంచాల్సి ఉంటుంది. వాటి కోసం ఫీడింగ్ ఏర్పాటు చేయడం, సాధారణంగా ఇచ్చే దానా కాకుండా ఇంకా బలమైన ఆహారం ఇవ్వాల్సి ఉంటుంది. వాటిని చూసుకోవడానికి మ్యాన్ పవర్ సమకూర్చుకోవడం లాంటివి ఉంటాయి. ఈ తయారీ ప్రక్రియలో ముందుగా విషాన్ని సేకరించడం. కావలసిన పాము విషాన్ని కంపెనీలు సాధారణంగా పాములు పెంచే సెంటర్స్ నుంచి కానీ, పాములు పట్టుకునే ఎక్స్పర్ట్స్ నుంచి కానీ, కొన్ని రకాల రీసెర్చ్ ఆర్గనైజేషన్ నుండి కానీ, కొంతమంది సప్లయర్స్ దగ్గర నుండి కానీ కొనుగోలు చేస్తారు. ఆ విషయాన్ని జాగ్రత్తగా కావాల్సిన టెంపరేచర్లో భద్రపరుస్తారు. ఉదాహరణకు 5 డిగ్రీ సెంటీగ్రేడ్ టెంపరేచర్. అన్ని రకాల పాము కాటుకు ఒకే మెడిసిన్ అనేది పనికిరాదు. కాబట్టి ఏ పాముకు ఏ విరుగుడు అవసరమో దాన్ని గుర్తించడం ముఖ్యం. విషాన్ని స్టోర్ చేసిన తర్వాత ఈ విషాన్ని డైల్యూట్ చేసి కావాల్సిన డోస్ యానిమల్స్కి ఇంజెక్ట్ చేస్తారు. దానికంటే ముందు యానిమల్స్ని రెడీ చేయడం జరుగుతుంది. ఫెసిలిటీలో కొన్ని వందల గుర్రాలు ఉంటాయి. వాటిని బ్యాచ్ల వారీగా విడదీస్తారు. వాటికి ఒక ఐడెంటిఫికేషన్ నెంబర్లు ఉంటాయి. ఇలా వేరు చేసిన గుర్రాల యొక్క ఆరోగ్యం మరియు వాటి యొక్క బరువు లాంటి విషయాలని పరిగణనలో తీసుకుంటారు. అంతా ఓకే అనుకున్న తర్వాత ఆ బ్యాచ్కి సంబంధించిన గుర్రాలను రెడీ చేసి ఆ గుర్రాలకు ఈ ప్యూరిఫై చేసిన మరియు డైల్యూట్ చేసిన విషయాన్ని తక్కువ డోసులో గుర్రానికి ఎక్కిస్తారు. ఈ విషయాన్ని రెడీ చేయడానికి కూడా ఎక్స్పర్ట్లు అనే వాళ్ళు ఉంటారు. గుర్రాల యొక్క ఇమ్యూన్ సిస్టమ్ ఈ విషయానికి రెస్పాండ్ అయ్యి యాంటీబాడీస్ ని ప్రొడ్యూస్ చేస్తుంది. తర్వాత ఈ విషం యొక్క డోస్ నెమ్మదిగా పెంచుతారు. అప్పుడు గుర్రాలు ఈ విషయానికి తట్టుకునే శక్తిని డెవలప్ చేసుకుంటాయి మరియు ఎక్కువ యాంటీబాడీస్ని ప్రొడ్యూస్ చేస్తాయి. ఈ ప్రాసెస్లో గుర్రాల యొక్క ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా గుర్రాలు చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. అందుకోసం వైద్యులు అందుబాటులో ఉంటారు. నిరంతరం గుర్రాల యొక్క హెల్త్ని మానిటరింగ్ చేస్తూ ఉంటారు. అవసరాన్ని బట్టి మెడిసిన్స్ ఇవ్వడం, వాటి యొక్క ఆరోగ్యాన్ని క్షీణించకుండా చూసుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు. బలమైన ఆహారం ప్రతిరోజు అందిస్తారు. నెమ్మదిగా కొన్ని రోజులకు గుర్రాలలో యాంటీబాడీస్ అనేవి తయారవుతాయి. ఈ యాంటీబాడీస్ అనేవి విషానికి వ్యతిరేకంగా పనిచేస్తాయి. తర్వాత బ్యాచ్ల వారీగా గుర్రాల నుండి బ్లడ్ కలెక్ట్ చేస్తారు. ఏ గుర్రానికి సంబంధించిన బ్లడ్ ఆ గుర్రానికి సపరేట్గా కలెక్ట్ చేసి లేబుల్స్ వేస్తారు. తర్వాత ఆ బ్లడ్లో యాంటీబాడీస్ ఉండే ప్లాజ్మాని సపరేట్ చేస్తారు. ఈ ప్లాజ్మాలో యాంటీబాడీస్ ఉంటాయి. ఈ ప్లాజ్మా నుండి ప్యూరిఫికేషన్ ప్రాసెస్ ద్వారా ప్యూర్ యాంటీబాడీస్ని సపరేట్ చేస్తారు. తర్వాత ప్యూరిటీ చెక్స్ ఉంటాయి. తర్వాత antivenom సొల్యూషన్ని సీసాల లేదా స్పెషల్ కంటైనర్లో స్టోర్ చేస్తారు. చాలా వరకు antivenom ప్రొడక్ట్స్ని పౌడర్ రూపంలో తయారు చేసి స్టోర్ చేస్తారు. దీని వలన ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి. ఈ పౌడర్ని యూజ్ చేసే ముందు మళ్ళీ లిక్విడ్ సొల్యూషన్గా చేసి యూజ్ చేస్తారు. సో ఇది సింపుల్గా antivenom తయారు చేసే ప్రాసెస్.